బైరాగి పట్టెడలో తొక్కిసలాట ప్రాంతాన్ని పరిశీలించారు సీఎం చంద్రబాబు. అధికారులపై ఆయన సీరియస్ అయ్యారు. బాధ్యత తీసుకున్న వారు నెరవేర్చాలి కదా అంటూ ఆయన సీరియస్ అయ్యారు. పద్ధతి ప్రకారం పనిచేయండి అంటూ, పనిచేయడం నేర్చుకోండి అంటూ పలు సూచనలు చేశారు. టీటీడీ ఈవో, కలెక్టర్, ఎస్పీ అధికారులపై సీఎం మండిపడ్డారు. 2000 మందే పడతారనుకున్నప్పుడు 2500 మందిని లోపలికి ఎందుకు పంపించారని ప్రశ్నించారు సీఎం చంద్రబాబు. భక్తులు కూర్చున్నప్పుడు పరిస్థితి బాగానే ఉందని తెలిపారు అధికారులు. అయితే బయటకు వదిలేటప్పుడు ఒక్కసారిగా పరిస్థితి అదుపు తప్పిందని వివరణ ఇచ్చారు. బైరాగి పట్టెడ దగ్గర బాధ్యతలు తీసుకున్న ఆఫీసర్ ఎవరంటూ ప్రశ్నించారు చంద్రబాబు. ఏర్పాట్ల విషయంలో ఎందుకింత వైఫల్యం జరిగిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కువ మంది ఉన్నప్పుడు గేట్ తీసేప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ చెప్పారు. జరిగిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవడం కాదు, ఏమి జరగకముందే జాగ్రత్తలు తీసుకోవడమే అడ్మినిస్ట్రేషన్ పని అని సూచించారు. కొత్త ప్లేస్ లో కౌంటర్స్ పెట్టినప్పుడు జాగ్రత్త ఉండాలి కదా అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి తొక్కిసలాటలో ఇప్పటికే 6 మృతి చెందారు. మరో 41 మంది గాయపడ్డట్టు తెలుస్తోంది. అందులో 21 మంది డిశ్చార్జ్ అయ్యారు. మిగిలిన వారి పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఇప్పటికే మృతుల సంఖ్య 6కు చేరింది. మరికొంతమంది ఇంకా అక్కడ ట్రీట్మెంట్ పొందుతున్నట్టు తెలుస్తోంది. వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
అంటే ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి పరిస్థితి మాత్రం నిలకడగానే ఉన్నట్టుగా కొద్దిసేపటి క్రితమే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు. అయితే ముఖ్యమంత్రి మరి కాసేపట్లో ఇక్కడ చేరుకున్న తర్వాత క్షతగాత్రులు కూడా పరామర్శిస్తాడు, ఘటనపై ఆరా తీస్తారు. అసలు వైద్యులు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి మరికొద్ది క్షణాల్లోనే తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రికి చేరుకుంటారు. ప్రస్తుతం ఆయన నేరుగా విమానాశ్రయం నుంచి ఎక్కడైతే ఘటన జరిగిందో, నిన్న తొక్కిసలాట జరిగిందో ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. చాలా సీరియస్ వార్నింగే ఇచ్చారు. సీఎం అడిగింది ఒకటే అధికారులకి, అసలు ఇక్కడ ఎందుకు జరిగింది, దీనికి బాధ్యులు ఎవరు, ఎలా జరిగింది, జరగడానికి కారణాలేంటి, వీటిని ఆరా తీసే ప్రయత్నము ఒక ప్రశ్నల వర్షమే అధికారులను కురిపించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధికారులు చెప్పే ప్రయత్నం చేసినా తను అడిగినది ఒకటే ఒకటి, ఎలా జరిగింది, దీనికి సమాధానం చెప్పని చెప్పేసి సీఎం చెప్పాడు. ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు అన్నది నిబంధనలు ఏమనే ఉన్నాయి. ఇక్కడ ఎవరికైతే బాధ్యతలు అప్పగించారో ఆ బాధ్యతలు అప్పగించిన అధికారికి ఏ రకమైన బాధ్యతలు అప్పగించారో, ఏదైనా పేపర్ రూపంలో ఇచ్చారా, ఇవి చూపమని చెప్పేసి ఈవోని అడిగిన సందర్భంలో ఖచ్చితంగా అధికారులతో కూడా సమాధానం చెప్పలేక నీళ్లు నమిలిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మంత్రి అనగాని సత్యప్రసాద్తో పాటు అక్కడే ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి కూడా ఘటన అంటే జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఈ ఘటన ఇక్కడ జరిగి ఉండేది కాదు అని చెప్పే ప్రయత్నం అయితే మంత్రులు ముఖ్యమంత్రికి చెప్పిన తర్వాత మరింత సీరియస్గా ముఖ్యమంత్రి రెస్పాండ్ అయ్యాడు. అసలు అధికారులు ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు ఇక్కడ బాధ్యత తీసుకున్నారు, బాధ్యత తీసుకున్న వాళ్ళు బాధ్యతగా నెరవేర్చని పరిస్థితుల్లో ఈ ఘటన జరిగినట్టుగా భావిస్తే ఖచ్చితంగా ఇది ఎవరి తప్పిదము, దీనికి సమాధానం కావాలనేదే ముఖ్యమంత్రి చాలా సీరియస్గా చెప్పారు. 2000 మందికి సరిపడే ప్లేసు ఇది, కొత్త ప్లేసు. అలాంటప్పుడు 2500 మందిని ఏ విధంగా అలౌ చేస్తారు? అన్ని కేంద్రాల్లో ముందుగానే టికెట్లు జారీ చేస్తే ఇక్కడ ఆలస్యంగా ఎందుకు టికెట్లు జారీ చేశారు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం లేకపోవడంతోనే ఈవోతో పాటు ఎస్పీ, కలెక్టర్ని పూర్తిగా వార్నింగ్ చేశాడు, హెచ్చరించాడు. తమాషా చేస్తున్నారా అన్న ఒక ఘాటైన వ్యాఖ్యలు కూడా ముఖ్యమంత్రి వాడాడు. అంటే ఖచ్చితంగా ఈ ఘటనని చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒకరిద్దరు మంత్రులు మాత్రమే ముఖ్యమంత్రికి జరిగిన సంఘటన చెప్పే ప్రయత్నం చేశారు. మధ్యలో ఈవో చెబుతూనే తగిన జాగ్రత్తలు తీసుకొని ఉంటే, ఏదైతే ఒక్కసారిగా వదలకుండా మెయింటైన్ చేసి ఉంటే భక్తుల్ని బాగుండేది అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మన పోలీస్ అధికారులు వైఫల్యంగా చెప్పే ప్రయత్నము ఈవో చేస్తారు. అంటే ఈవో చేసినటువంటి కామెంట్స్ పైన కూడా ముఖ్యమంత్రి చాలా రెస్పాండ్ అయ్యాడు. అసలు ఇక్కడ బాధ్యత అప్పగించిన వ్యక్తికి మీరు ఏ రకమైనటువంటి నిబంధనలు, ఏ రకంగా మీకు సెక్యూరిటీ అవసరము, ఏ రకంగా వదలాలన్న ఇలాంటి నిబంధనలు ఏమన్నా పేపర్ రూపంలో ఇచ్చారా అన్నది ఇలాంటి అనేక రకమైనటువంటి కామెంట్స్ ముఖ్యమంత్రి చేశారు. ఇది పద్ధతి కాదు, పద్ధతి ప్రకారం పనిచేసేది నేర్చుకోండి, మీరు సమాధానం చెప్పండి. ఈ కేంద్రం వద్దకు ఎందుకు ఒక్క ఈ కేంద్రం వద్ద ఎందుకు ఫెయిల్యూర్ ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. ఇది పద్ధతి ప్రకారము నడుచుకోకపోవడంతోనే జరిగిందని చెబుతూనే బాధ్యతలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త ఎందుకు లేకపోయింది? ఎక్కడో ఇక్కడ కన్ఫ్యూజను, ఎక్స్క్యూజెస్ కూడా ఉండవు. మీ కన్ఫ్యూజన్ని పక్కన పెట్టి ఎక్స్క్యూజ్ లేకుండా ఎక్స్క్యూజ్ చేసే అవకాశమే లేనటువంటి ఒక ఘోర తప్పిదం జరిగిందని ముఖ్యమంత్రి బాబు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు జరిగిందో చెప్పండి అన్న ఒక ప్రశ్న మాత్రమే ముఖ్యమంత్రి అధికారులను పదే పదే ప్రశ్నించిన నేపథ్యంలోనే భక్తులను ముంచేందుకు కొత్త ప్లేస్ అయినప్పుడు ఇక్కడ ఎంపిక చేసుకున్నటువంటి స్థానంలో 2000 మంది మాత్రమే అనుమతి ఉన్నప్పుడు 2500 మందికి పైగానే వచ్చారు. అంటే వాళ్ళని మెయింటైన్ చేయడంలో ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారు? తగిన జాగ్రత్తలు మీరు ఎందుకు తీసుకోలేకపోయారు? అసలు ఇక్కడ నియమ నిబంధనలు ఏమైనా డిస్ప్లే చేస్తూ భక్తులకు అవేర్నెస్ తీసుకురాగలిగారా? ఇలాంటిది ఏది చేయకున్నప్పుడు ఎందుకు ఫెయిల్యూర్ అయింది, మరి ఇది కదా కారణాలు అని చెప్పే ప్రయత్నమే ముఖ్యమంత్రి చేసిన సందర్భంలో చాలా సూటిగానే ఎస్పీ, కలెక్టర్తో పాటు ఈవోని అడిగారు.
రాజు, మిగతా క్షతగాత్రుల్లో ముగ్గురికి మాత్రమే తీవ్ర గాయాలన్నట్టు తెలుస్తుంది.
అయితే అధికార యంత్రాంగం ఎవరు చెప్పే మాటలు కానీ లేదంటే వాళ్ళు ఇచ్చిన
వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? డాక్టర్స్ ఏం చెప్తున్నారు? వారు ఎక్కడికి చెందిన వారుగా గుర్తించారు? వారి కండిషన్ ఏ విధంగా ఉంది? ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే ఇక్కడ ప్రస్తుతం అయితే 35 మంది మాత్రం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంతకంతకు పెరిగే పరిస్థితి లేదు. మృతుల సంఖ్య కేవలం 6 మాత్రమే ఉంది. ఒకరు తొక్కిసలాటలో 5గురు చనిపోతే మరొకరు క్యూ లైన్లో ఉండి అస్వస్థతకు గురై మృతి చెందినట్టుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి చెప్పారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి 35 మందిలో మల్టిపుల్ ఇంజూరీస్ ఉన్నది మాత్రం ఒకరిద్దరికి మాత్రమే. ఈ ఒకరిద్దరు కూడా వైజాగ్ సంబంధించిన భక్తుడు ఒకరైతే మరొకరు తమిళనాడుకు సంబంధించిన భక్తుడిగా చెప్తున్నారు. మహిళా భక్తులే ఎక్కువగా గాయపడ్డారు. వీళ్ళందరూ కూడా తొక్కిసలాట సమయంలో మగవాళ్ళు అయితే ఈజీగా బయటికి తప్పించుకునే ప్రయత్నం చేశారు తప్ప లేడీస్ పైన తొక్కేసి ముందుకు వెళ్ళిపోయారు. కాబట్టి భక్తులు ఒక్కసారిగా తొక్కిసలాట సమయంలో మీరు అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయలేకపోయారు. కాబట్టి ఎక్కువ శాతం మహిళలకే గాయాలయ్యాయి. చనిపోయిన వాళ్ళు కూడా 5 మహిళలు ఉన్నారు, ఒకరు మాత్రమే పురుషుడు ఉన్నారు. అయితే ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణాన్ని పక్కన పెడితే వైద్య సేవలు పొందుతున్నటువంటి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మాత్రము నిలకడగానే ఉందని చెప్పేసి ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు, మంత్రులు స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మరో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఆయా జిల్లాలకు సంబంధించిన క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వాళ్లకు తిరిగి ఆయా జిల్లా కేంద్రాలకు పంపించే బాధ్యతను రెవెన్యూ శాఖ మంత్రిగా, జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ ఆయా జిల్లా కలెక్టర్లకు అప్పగించిన పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి ఇక్కడికి చేరుకోబోతున్నాడు. ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత క్షతగాత్రులను పరిశీలించి వాళ్ళతో పరామర్శించి వాళ్ళకు అందుతున్న వైద్య సేవలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ముఖ్యమంత్రి మరి కొద్ది క్షణాల్లోనే ఇక్కడికి వస్తున్నారు. అధికార యంత్రాంగం మధ్య ఇప్పటికే జాయింట్ కలెక్టర్తో పాటు నగర కమిషనరు, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే కూడా ముఖ్యమంత్రిని రిసీవ్ చేసుకునేందుకు పద్మావతి మెడికల్ కాలేజీ ముందు ఉన్నారు. మరి కాసేపట్లో వచ్చిన తర్వాత నేరుగా ఎవరైతే గాయపడి చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళని పరామర్శిస్తారు. పరామర్శించిన తర్వాతనే ముఖ్యమంత్రి రివ్యూ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారము 35 మందిలో ఇక్కడ చనిపోయింది మాత్రం ఇద్దరే కాబట్టి మిగతా ముగ్గురు మాత్రం పరిస్థితి విషమంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ మల్టిపుల్ ఇంజూరీస్ ఉన్నది ఎవరు, వాళ్ళకి ఏ రకమైన వైద్య సేవలు అందుతున్నాయి, వాళ్లకు మెరుగైన వైద్య సేవ అందించేకు అధికార యంత్రాంగం ఏ చర్యలు తీసుకోబోతుంది, ఏమిటి ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకుంది అన్న దానిపై ముఖ్యమంత్రి ఆరా తీసే అవకాశం ఉంది.
రైట్.
ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ ఇప్పటికే డైరెక్టర్తో పాటు వైద్యులతో మాట్లాడాడు. వాళ్ళకందరూ కూడా మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేదు, వాళ్ళందరూ కూడా కోలుకుంటున్నారని మంత్రి చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి మరో కాసేపటి పరామర్శిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యమంత్రి బయటకు వచ్చిన తర్వాత కూడా మీడియాను అడ్రస్ చేసే అవకాశం అయితే ఉంది.